Welcome to our channel Siri vlogs. ఈరోజైతే నేను చుడీదార్ టాప్ అండి, అది ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే చాలామంది అడుగుతున్నారు నాకు కామెంట్స్లో, అక్క dress stitching and cutting video పెట్టండి అని చెప్పి. ఈరోజైతే స్టిచ్చింగ్ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. ఫినిషింగ్తో అంటే బొటెక్ స్టైల్లో మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అండ్ స్పీడ్గా ఎలా కుట్టుకోవాలి, సైడ్ కట్స్ ఎలా పెట్టాలి, అన్నీ కూడా ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా చాలా నీట్గా క్లియర్గా చూపిస్తా. ఫస్ట్ మీకు టాప్ అయితే చూపిస్తున్నా, స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది 34 చెస్ట్ సైజ్ అండి, 34 సైజు టాప్ అనమాట. మనకి ఎలా వస్తుందంటే మీడియం సైజ్ అనుకోండి, మీడియం. సో దానికి ఫస్ట్గా టాజల్స్ అయితే నేను తయారు చేసేసుకుంటున్నా, థ్రెడ్స్ కుడుతున్నా టాజిల్స్ కోసం. క్లియర్గా కంప్లీట్ వీడియో అండి ఇది. ఒక టాప్ మీరు ఇది చూసి అలా కుట్టేసుకోవచ్చు అనమాట. కటింగ్ చేయడం కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ టాప్ది అయితే నేను కటింగ్ వీడియో తీయలేదండి, షూట్ చేయలేదు. కానీ నెక్స్ట్ ఇంకొక టాప్ ఖచ్చితంగా కటింగ్ నేను చేసి మీకు చూపిస్తాను. ఆ కటింగ్ వీడియో చూస్తే మీకు కటింగ్ ఐడియా వస్తుంది. నెక్స్ట్ ఈ స్టిచ్చింగ్ వీడియో చూసి మీరు ఈజీగా కుట్టేసుకోవచ్చు కూడా డ్రెస్. ఆల్రెడీ టైలరింగ్ టచ్ ఉన్నవాళ్ళు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు, కుట్టుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వీడియోస్ చూసి ఫినిషింగ్ అనేది నేర్చుకోండి. టైలరింగ్ మనం చేస్తాము కానీ వర్క్ ఫినిషింగ్గా ఉంటేనే ఎవరైనా డబ్బులు మనం అడిగినంత ఇస్తారండి, లేకపోతే మనమే లాస్ అవుతాం. సో వర్క్ నేర్చుకోండి, ఇంకా ట్రిక్స్ నేర్చుకోండి, ఎలా కుట్టాలి, ఎలా కుడితే బాగుంటుంది అని. ఇదైతే బోట్ నెక్ ఫ్రంట్ చూడండి, 3 ఇంచెస్ డీప్ పెట్టాను, షోల్డర్ ఏమో 4 ఇంచెస్ పెట్టాను బోట్ నెక్ కాబట్టి. ఇది 3.5 ఇంచ్ హ్యాండ్ అనమాట. మొత్తం పైపింగ్ వేయాలి హ్యాండ్స్కి, నెక్స్కి కూడా. చూడండి, నేనైతే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ కూడా ఆ థ్రెడ్ ప్రిపేర్ చేయడం కూడా నేను నెక్స్ట్ ఒక షార్ట్ వీడియోలో పెడతాను. నా వీడియోస్లో చూడండి, షార్ట్స్లో కూడా పైపింగ్ ఎలా వేయాలో క్లియర్గా నేనైతే ఒక వీడియో చేశాను ఆల్రెడీ ఇంతకుముందు బ్లౌజ్ది. అందులో చూస్తే మీకు క్లియర్గా పైపింగ్ ఇన్విజిబుల్ ఎలా వేస్తున్నాను అనేది క్లియర్గా, అంటే జూమ్లో దగ్గర నుంచి చూపించాను అది.
ఇది నార్మల్గా నేను డ్రెస్కి ఇప్పుడు వేసి చూపిస్తున్నా అంతే, ఎలా వేసుకోవాలి మధ్యలోని. లైనింగ్కి నేనైతే అటాచ్ చేస్తున్న పైపింగ్ థ్రెడ్ మీరు ఒకసారి కరెక్ట్గా చూడండి. ఇది లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్కి నేను ముందు పైపింగ్ని అటాచ్ చేసి దాన్ని ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి స్టిచ్ చేస్తానన్నమాట. నేను ముందు ఎన్ని పార్ట్స్ ఉన్నాయో అన్ని పార్ట్స్కి కూడా పైపింగ్ థ్రెడ్ అనేది అటాచ్ చేసేసుకుంటున్నా. ఇది బ్యాక్ వాళ్ళకి 10 ఇంచెస్ డీప్ చెప్పారు టోటల్గా. 3 ఇంచెస్ పైన తీసుకున్న కీ హోల్ అనేది 7 ఇంచెస్, మొత్తం 10 ఇంచెస్ వస్తుంది వాళ్ళకి డీప్. చూడండి, ఇలా అయితే మొత్తం పైపింగ్ వేసేసుకోవాలి. మనం పైపింగ్ ఎక్కడైతే ఆపి కర్వ్ తిప్పాలనుకుంటామో అక్కడ చిన్న కాట్ ఒకటి పెట్టుకొని అక్కడ నీడిల్ అనేది దించి క్లాత్ అనేది తిప్పాలండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా పైపింగ్ అనేది ఏ షేప్లో అయితే మనం తిప్పాలనుకున్నామో ఆ షేప్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎంత కొత్త వాళ్ళైనా సరే ఈ చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వడం వల్ల చాలా ఈజీగా అనేది స్టిచ్చింగ్ చేయగలుగుతారు. గాబరపడి ఎలా పడితే అలా కుట్టేసుకోకండి. మీ సొంత డ్రెస్సెస్ అయినా సరే ఇలా కొంచెం టైం టేక్ చేసి నీట్గా కుట్టుకోండి. చూసారు కదా, నేను థ్రెడ్ కూడా లోపల పెట్టేస్తున్నా. అలా ఇలా ఆ కర్వ్ వచ్చిన దగ్గర లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో అలా పెట్టి థ్రెడ్ పెట్టేస్తున్నా నేను. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి థ్రెడ్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. మనకి ఎక్స్ట్రా థ్రెడ్ కూడా బయటికి కనిపించదు కాబట్టి లోపలికి కొంచెం ఎక్కువ థ్రెడ్ పెట్టేసి పెట్టుకోండి. అప్పుడు థ్రెడ్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా కాట్లన్నీ పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసేసి ఇలా కాట్లన్నీ పెట్టేసుకొని దాన్ని వెనక్కి తిప్పేసి ఎడ్జ్లో ఒక కుట్టు అయితే వేసుకోండి. ఎడ్జ్లో నీట్గా క్లాత్ని అంతటిని అడ్జస్ట్ చేస్తూ టైట్గా పట్టుకొని కుట్టు అయితే వేసుకోండి. ఒకే కుట్టు వేసుకోవాలండి, డబల్ స్టిచ్ అవసరం లేదు. అలా మొత్తం ఫుల్ సర్కిల్లో ఒక కుట్టు అయితే వేసుకోండి. క్లాత్ని మాత్రం నీట్గా టైట్గా పట్టుకొని వేసుకోవాలండి, లేకపోతే ఒగ్గులు వచ్చేస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కుడితే మనకి డ్రెస్ కుట్టడం కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది. ఇన్విజిబుల్ పైపింగ్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఒక neat boutique style finishing look అనేది కనిపిస్తుంది అన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల డ్రెస్సెస్ కూడా మనకి ఇరిటేషన్, ఇచ్చింగ్ లాంటిది ఏమి ఉండకుండా నెక్ దగ్గర నీట్గా ఉంటుందండి.
ఆ థ్రెడ్స్ కూడా చూసారు కదా, నేను ఎంత సన్నగా తీసుకున్నానో. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే థ్రెడ్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అవి ఊడిపోవడం కానీ వచ్చేయడం కానీ ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు లైనింగ్ మొత్తం అటాచ్ చేసేసుకోవడమే. లైనింగ్ అటాచ్ చేసినప్పుడు కూడా ఉగ్గులు రాకుండా ఉండడం కోసం దాన్ని ఇలా సరి చేస్తూ అడ్జస్ట్ చేస్తూ లైనింగ్ అటాచ్ చేసుకోండి. పెద్ద కష్టమేం కాదండి డ్రెస్ స్టిచ్చింగ్ అనేది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ఒక 2-3 వీడియోస్ మీరు నీట్గా చూసి అబ్జర్వ్ చేసి కుడితే కుట్టేయగలుగుతారు ఈజీగానే. నా దాంట్లో స్టిచ్చింగ్ వీడియోసే ముందుగా ఎందుకు పెడుతున్నా అంటే, స్టిచ్చింగ్ ఎవరు నేర్చుకున్నా ముందు కుట్టడమే రావాలండి. కుట్టడం కరెక్ట్గా వస్తే, అంటే ఒక స్ట్రైట్గా ఒక కర్వ్ అయినా, ఒక స్ట్రైట్ అయినా, ఒక క్రాస్ అయినా, ఒక సర్కిల్ అయినా, ఒక డైమండ్ షేప్ అయినా, ఏ షేప్ అయినా సరే ఈజీగా తిప్పగలిగేలా ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవాలి. అలా నేర్చుకున్న తర్వాత కటింగ్ పైన మీరు ఇంట్రెస్ట్ పెట్టండి. ముందే మాకు కటింగ్ రావట్లేదు, మాకు స్టిచ్చింగ్ రావట్లేదు అని మీరు టెన్షన్ అయిపోయి, ఆహా టైలరింగ్ ఇంకా రాదు అని కొంతమంది అయితే అనుకుంటారు. అలా ఏమీ లేదు అండి. చేస్తూ ఉంటే ఏ పనైనా వస్తుంది, రాదు అని ఏం లేదు. చూసారు కదా, పైపింగ్ దీనికి కూడా సేమ్ అలానే వేసి ఎడ్జ్లో అయితే ఒక స్టిచ్ అయితే వేసేసాను. సింగిల్ స్టిచ్తోనే కుట్టండి. అలా కుడితే క్లియర్గా అంటే నీట్గా కనిపిస్తుంది అనమాట కుట్టేది క్లాత్స్. అందులో ప్లెయిన్ వాటికైతే డబుల్ స్టిచ్ వేస్తే అది చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది, బాగోదు చూడడానికి. చూడండి, ఇది కూడా నేను లైనింగ్ ఎంత నీట్గా అతికేసాను కదా. అలా లైనింగ్ ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం హ్యాండ్తో అడ్జస్ట్ చేస్తూ కుట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా సేమ్, హ్యాండ్స్కి నేనైతే పైపింగ్ ఇచ్చానండి. ఎందుకంటే అక్కడ గోల్డ్ కలర్ బార్డర్ అనేది చిన్నది ఉంది. ఆ గోల్డ్ కలర్ బార్డర్ పైన ఈ గ్రీన్ కలర్ పైపింగ్ కొంచెం ఎలివేట్ అవుతుందని చెప్పేసి ఒక చిన్న లైన్ లాగా కనిపిస్తుంది కదా అని అలా అయితే పైపింగ్ ఇచ్చేసాను హ్యాండ్స్కి కూడా. కరెక్ట్గా ఆ గోల్డ్ కలర్ పైన అది పడేసరికి మంచి లుక్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో పైపింగ్. అలా ఏదైనా సరే కుట్టేటప్పుడు మనం పై క్లాత్ని ముందుకు వదులుతూ కింది క్లాత్ని కొంచెం లాగి పట్టుకోవాలండి కింద నుంచి. ఎందుకంటే ఫూట్ ఎప్పుడు కూడా పైనున్న ఫ్యాబ్రిక్ని లాగుతుంది దాని సైడ్.
ముందుకు లాగుతుంది. కాబట్టి కింద క్లాత్ని మనం లాగడం వల్ల ఏంటంటే రెండు కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అంటే ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయి. ఇది చూడండి, నేను లోడింగ్ వర్క్ చేస్తున్నా షోల్డర్స్ దగ్గర. దానికోసం రెండు పై అంటే ఒరిజినల్ సైడే పెట్టుకొని ఒక చిన్న స్టిచ్ వేసుకొని అక్కడ ఎక్స్ట్రా ఖర్చులు పోగులు ఏం లేకుండా కట్ చేసుకొని దాన్ని ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పుకొని అయితే మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అక్కడ డబల్ స్టిచ్ అనేది షోల్డర్ దగ్గర కంపల్సరీగా ఉండాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ ఏరియాలో ఓవర్లాక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ చిన్న పార్ట్ కోసం అక్కడ ఓవర్లాక్ చేయాలి, అలా సపరేట్గా చేయాల్సిన పని లేకుండా ఇలా అయితే మీరు కుట్టేసుకోవచ్చు. ఇలా కుడితే ఇంకా మీకు ఓవర్లాక్ పని కూడా ఉండదు. నేను బ్లౌజెస్కి కూడా కొన్నిటికి ఇలానే చేస్తాను. అంటే క్లాత్ కొంచెం పలుచగా ఉంటే, థిక్గా ఉండే క్లాత్స్కి అయితే ఇలా కుట్టడానికి అవ్వదు, ఎందుకంటే థిక్నెస్ వల్ల కరెక్ట్గా రాదు. అలాంటి వాటికి మనం ఓవర్లాక్ చేసుకోవాల్సి ఉంటుంది ఆ చిన్న పార్ట్కి కూడా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా సెంటర్ నుంచి అయితే స్టార్ట్ చేసుకోండి బిగినర్స్ ఎవరైనా కూడా. ఎందుకంటే అలా చేయడం వల్ల ఏంటంటే హ్యాండ్ సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా స్టార్ట్ చేసి ఎడ్జ్ వరకు కుట్టుకున్న తర్వాత డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. బోత్ సైడ్స్ కూడా ఫస్ట్ ఇలా స్టిచ్ చేసేసుకోండి, అంటే సెంటర్ టు అలా. ఇప్పుడు అది నేనైతే డబుల్ స్టిచ్ వేస్తూ మళ్ళీ ఇటు సైడ్ కూడా హ్యాండ్ని జాయిన్ చేసేస్తాను అనమాట. చూసారు కదా హ్యాండ్ని నేను ఎలా జాయిన్ చేశాను. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం పెద్ద హ్యాండ్స్ అయితే ఈజీగా ఎక్కించవచ్చు, కానీ చిన్న హ్యాండ్స్ అయితే కొంచెం జాగ్రత్తగా ఎక్కించుకోవాలి, తిరగదు కరెక్ట్గా. అందుకనేసి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇంకొక సైడ్ హ్యాండ్ కూడా ఎక్కించేసి సైడ్స్ అయితే జాయిన్ చేసేసుకోవడమేనండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, కొన్ని మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి పిల్లల కోసం. ఒకసారి ట్రై చేయండి. నా కంటెంట్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తాను. నాకు ప్రజెంట్ ఏంటంటే ఒక పక్క నుంచి మ్యారేజ్ సీజన్ ఉండడం వల్ల కుడుతూ నేనైతే వీడియోస్ షూట్ చేయలేకపోతున్నానండి. అందుకనే కొంచెం లేట్ అవుతున్నాయి. నాకు వన్స్ కొంచెం ఫ్రీ అయితే నేను మీకు కటింగ్స్ అన్నీ కూడా లైవ్లో చూపిస్తాను. ఏదో ఒక రోజు లైవ్ కూడా పెడతానండి కటింగ్.
అది ఎప్పుడు అనేది నేనైతే కన్ఫర్మ్‌గా చెప్పలేను. నేను ఎప్పుడు పెడతాననేది నేను ఒక 2 డేస్ ముందైతే ఇన్ఫార్మ్ చేస్తాను ఖచ్చితంగా. ఈలోపు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం వెయిట్ చేస్తే నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇంకా నెక్స్ట్ ఒకటి ఫ్రాక్ వీడియో కూడా ఉందండి. అంటే అంబ్రెల్లా టాప్ అనమాట. అది కూడా స్టిచ్ చేశాను. అది కూడా వీడియో షూట్ చేశాను. కానీ ఎడిట్ చేయలేదు ఇంకా నేను. ఎడిట్ చేశాక దాన్ని కూడా నేను పోస్ట్ చేస్తాను. చూసారు కదా, హ్యాండ్ జాయింట్ దగ్గర ఏంటంటే హ్యాండ్ లూజ్ ఎంతో అక్కడికి మార్క్ చేసుకొని ఇలా మనం డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్కడి నుంచి మనం కార్డ్స్ పెడతామో అక్కడ రఫ్ తీసేసి పైకి మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్‌గా స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే సైడ్ కట్స్ అండి. ఇది చాలా మందికి ఉండే డౌట్, సైడ్ కట్స్ ఎలా పెట్టాలి అంటే కింద అయితే పెట్టేస్తారు, కరెక్ట్గా హిప్ దగ్గరికి వచ్చేసరికి దాన్ని ఎలా టర్న్ చేసుకోవాలి, ఎలా స్టాప్ చేసి అక్కడ ఎలా రఫ్ తీసుకొని ఎలా ఫోల్డ్ చేయాలనేది చాలామందికి ఉండే డౌట్. నేను చూడండి జూమ్ చేసి మరీ క్లియర్గా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. చూడండి, అలా తిప్పిన తర్వాత దాన్నైతే అలా ఫోల్డ్ చేసి ఒక్కసారి రఫ్ తీయండి. రఫ్ తీసిన తర్వాత స్ట్రైట్గా మళ్ళీ కిందికి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ కింద కూడా రఫ్ తీయాలండి. రఫ్ తీయకపోతే వాళ్ళకి స్టిచెస్ ఊడిపోతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడ మనం ఎక్కువ స్టిచెస్ వేసేది ఒక స్టిచ్చే కాబట్టి ఖచ్చితంగా రఫ్ అయితే తీయాలి. రఫ్ తీస్తేనే అది గట్టిగా ఉంటుంది స్టిచ్. చూడండి ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇంకా దానికి డబల్ స్టిచ్ అయితే వేయాలి. నేను తర్వాత వేసాను, నేను అది వీడియో అయితే షూట్ చేయలేదు, అక్కడికి ఇంకా ఆపేసాను అనమాట. చాలా టైం అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టాలి, ఇంకా కుట్టే ఉన్నాయని చెప్పేసి అయితే అటు సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసేసి వదిలేసాను. నా వీడియోస్, నా కంటెంట్ ఎలా ఉందని చెప్పేసి నాకైతే కామెంట్స్ చేయండి, కొంచెం ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. ఇంకా ఒకవేళ మీకేమైనా అందులో డౌట్స్ ఉన్నా, అలా కాదు ఇలా చేయాలి అనిపించినా కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు కూడా తెలియాలి కదా నా వీడియోస్లో ఏం మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పి. ఇప్పుడు చూసేవాళ్ళు మనకెందుకులే అనుకుంటే నాకు నాలో ఉన్న మిస్టేక్స్ ఏంటో తెలియదు కదా, అవి కూడా తెలిస్తే నేను ఇంకా నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా చూసుకుంటాను వీడియోస్లో. ఇంకా నాకు వీడియోస్ కూడా ఎందుకో ఇంకా కొంచెం దగ్గర నుంచి షూట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. అంటే నేను చూస్తున్నంత వరకు అంత ఇంకా క్లారిటీగా ఇంకా దగ్గర నుంచి చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అనిపిస్తుంది. నేను దానికోసం ఇంకా ఏదైనా ఆలోచిస్తాను. అంటే ఇంకా దగ్గర నుంచి షూట్ చేయడానికి ఇంకేమన్నా మంచిగా టిప్స్ కానీ లేకపోతే అలా చూసి పెడతాను నెక్స్ట్ వీడియోస్.